శత్రువు నోట మంచి మాట వినబడితే ఎలా ఉంటుంది? మనల్ని ప్రతినిత్యం దూషించి తిట్టేవాడి నోట మనం ప్రశంసలు అందుకుంటే ఎలా ఉంటుంది? కిక్కే వేరుగా ఉంటుంది. తాజాగా ఇప్పుడు అదే జరుగుతుంది andhra pradesh రాజకీయాల్లో. ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అలాగే టీడీపీ మధ్య ఎప్పుడూ కూడా పెద్ద వాతావరణమే ఉంటుంది. అది రాజకీయ నాయకుల మధ్య కావచ్చు, మీడియా మధ్య కూడా కావచ్చు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు భారీగా టీడీపీకి జపం చేస్తున్న సంఘం చాలా పెద్దగానే ఉందన్నది అందరికీ తెలిసిన సత్యమే. ఇందులో ఏబిఎన్ రాధాకృష్ణ గారు పెద్ద పాత్రే పోషిస్తుంటారని కూడా చాలామంది చెప్తుంటారు. అయితే లీడర్ అంటే ఎలా ఉండాలి, ఏంటి, పరిపాలనలో తప్పులను, అవకాశాలను, ఇలాంటి వాటిల్లో కూడా ప్రతినిత్యమైన ఆదివారం ఆదివారం కొత్త పలుకులు అనే ప్రోగ్రాం ద్వారా ఆయన చెప్పుకు వస్తుంటారు. ఆయా పరిస్థితులు, రాజకీయ ఎత్తుగడ్డల గురించి ఆ కొత్త పలుకుల్లో చాలా సందర్భాల్లో చాలా కథనాలు ఆయన ఇచ్చి ఉన్నారు. అయితే తాజాగా ఇటీవల ఓ కొత్త పలుకుల్లో తాను చేసిన వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీనే కాదు, ఏకంగా సొంత మీడియాను కుదిపేస్తోంది. మరీ ముఖ్యంగా chandrababu నాయుడు సర్కిల్నైతే చించి ఆరేసినట్టే అయిపోయింది. ఇంతకీ ఆయన ఏమన్నారు? లీడర్ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మాదిరే ఉండాలని, జగన్మోహన్ రెడ్డి గారి మాదిరిగా చేస్తున్నప్పుడు నిజంగా విజయం ఎందుకు రాదు అనేటట్టుగా తన వ్యాఖ్యలు ఇండైరెక్ట్గా ఉన్నాయి. పదిహేనేళ్లుగా రాజకీయాల్లో, అది కూడా జనాల్లో కలిగి దిగిన ఏ నాయకుడినైనా సినిమా స్టార్ లాగా క్రేజ్ ఉండటం అసహజంగా అనిపించడం లేదా? పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు అందరూ కూడబలుకుతున్నట్లుగా అధికారంలోకి వచ్చినాక నరుకుతాం, చంపుతామని, సినిమా చూపిస్తామని హెచ్చరికలు చేయడం వెనుక ఖచ్చితంగా పకడ్బందీ వ్యూహమే ఉంది. జగన్ను చాలా తక్కువ అంచనా వేయకూడదు అంటూ ఇక్కడ ఆయన రాసుకొచ్చారు. భయమే jagan పెట్టుబడి అంటూ పెద్ద ఎత్తున టైటిల్ ఇచ్చారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ చేస్తున్న దుర్మార్గపు పరిపాలన ఎలా ఉంది అనేది ysrcpparty ప్రతి అడుగులో వాళ్ళు చూపిస్తున్నారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు భయంను చూపిస్తున్నారని, దీంట్లో టీడీపీ వాళ్ళు భయపడుతున్నారంటూ ఆర్కే రాసుకొచ్చారు. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ తప్పులు ఇదిగో ఇలాగే ఉంటాయని కూడా ఆయన గట్టిగా గడ్డి పెట్టారు. ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ysrcpparty మాత్రమే పనిచేస్తుందనుకున్నాం. కానీ ఇప్పుడు ఈ జాబితాలో ఆంధ్రజ్యోతి మేనేజింగ్ డైరెక్టర్ అయిన ఈ వేమూరి రాధాకృష్ణ గారు కూడా బహుశా చేరిపోయినట్లుగా కనబడుతుంది ఈ వ్యాఖ్యలతో. కూటమి ప్రభుత్వంలో ఏర్పడుతున్న వివాదాలను, తెలుగుదేశం పార్టీ నిర్లక్ష్యాన్ని దారుణంగా ఎత్తిచూపారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ డిఎన్ఏలో పిరికితనం ఉందని రాధాకృష్ణ బాంబేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బలమైన ఉద్యమాలు చేయలేదని, బలమైన ఉద్యమాలు నిర్వహించాలంటే ఆ పార్టీకి ఎందుకో భయం బాగా అని ఆయన అన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రతిపక్ష హోదాను కూడా దక్కించుకోలేదని, పార్టీని నిలువరించలేకపోతుందని రాధాకృష్ణ ఆక్షేపించారు. యంత్రాంగం మీద chandrababu నాయుడు గారికి పూర్తిగా అసలు ఇంకా పట్టు రాలేదని, ఆ పట్టు రాలేకపోవడం వల్ల కూడా అధికారులు ప్రభుత్వ పెద్దల మాటలు వినే పరిస్థితి లేదని, తద్వారా వెరసి జరగాల్సిన చప్పులు జరుపుకుంటూ పోతున్నారని రాధాకృష్ణ కుండబద్దలు కొట్టారు.
కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి jagan పర్యటిస్తున్న ప్రాంతాలలో తమదైన మార్క్ రాజకీయం చూపించలేకపోతున్నారని, కానీ కనీసం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలను కూడా ఆ తిప్పికొట్టలేకపోతున్నారని రాధాకృష్ణ తన కొత్త పలుకుల్లో రాసుకొచ్చారు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించారు ప్రతి సభకు జనం భారీగా వస్తున్నారని, రెండు వేల ఇరవై నాలుగుకు ముందు తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు గారి సభలు నిర్వహించారు. ఆ సభలు ఏ స్థాయిలో అసలు జనమే రాలేదు. కానీ దేనికి సంకేతమో గుర్తు చేసుకోవాలి. జనం నీకెందుకు రాలేదు, జగన్కు జనం ఎందుకు వస్తున్నారో గుర్తు చేసుకోండి అంటూ కూడా ఆర్కే హెచ్చరించారు. chandrababu గారు ప్రస్తుతం ముఖ్యమంత్రి హోదాలో ఎక్కడికి వెళ్ళినా జనం కనీసం స్పందించడం లేదు. chandrababu గారిని ముట్టుకునేందుకు జనం పరిగెత్తడం లేదు, ఆయన చూసేందుకు ఆరాట పడడం లేదు. వెరాజ్ మాజీ ముఖ్యమంత్రి పదకొండు స్థానాలకు పరిమితమైన ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పుకొస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ జనాలు ఈగల్లా వాళ్తున్నారు, జై కొడుతున్నారు, నువ్వు మాకు కావాలయ్యా అంటున్నారు, నువ్వు మాకు రావాలయ్యా అంటున్నారు. ఎక్కడి నుంచి అంటున్నారు? ఆ ప్రేమ ఎందుకు వస్తుందో ఆలోచించుకోవాలి, మదన తెచ్చుకోవాలని ఆర్కే టీడీపీ వాళ్లకు చెప్పుకొచ్చారు. టీడీపీ నాయకులను ఉద్దేశించి ఆర్కే ఈ వ్యాఖ్యలు చేయడం నిజంగా సంచలనమే. ఇలాంటి వ్యాఖ్యలు తరచూ ఆయన ఎప్పుడు చెయ్యరు. ఎప్పుడు టీడీపీని అప్పుడప్పుడు హెచ్చరిస్తుంటారు, అప్పుడప్పుడు ఇలా తప్పులను ఎండిగట్ట ఎండబెడుతుంటారు. ఇక రాధాకృష్ణ కొత్త పలుకులలో రాసిన వ్యాఖ్యలను వైసీపీ నాయకులు సోషల్ మీడియాలో తెగ ట్రోల్ చేస్తున్నారు. పదకొండు సీట్లు వచ్చాయని తెగ తిట్టారు కదయ్యా, దారుణంగా విమర్శలు చేశారు కదయ్యా, ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేశారు కదా, సోషల్ మీడియాలో విష ప్రచారం చేశారు కదా, ఇప్పుడు మీ సొంత పార్టీ సొంత ఛానల్ వాళ్ళే jagan గురించి ఇలా చెబుతుంటే మజా రావట్లేదా? jagan అంటే ఒక బ్రాండ్. ఒక పని చేస్తే ఆ పనిని పక్కవాడు కూడా ఫాలో అయ్యే పరిస్థితికి తేవడంలో jagan ఎప్పుడు కూడా మొదటి స్థాయిలోనే, ముందు వరుసలోనే ఉంటారు. jagan ఎప్పుడు కూడా తన వ్యూహాలు కొత్తగానే ఉంటాయి, ప్రజలను ఆకట్టుకునేలానే ఉంటాయి. ఇక రాధాకృష్ణ కుండబద్దలు కొట్టిన అనేక విషయాలు కూడా ఇలాగే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ డిఎన్ఏలోనే పిరికితనం ఉందని ఆయన స్పష్టం చేశాడు. పిరికితనము ఉన్న మీ రాజకీయాలు పిరికితనం ఉన్న మీకు రాజకీయాలు ఎందుకు అని కూడా గడ్డి పెట్టారు. ప్రతిపక్ష హోదాకు లేని jagan సభలు పెడితే జనం భారీగా వస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ముందు chandrababu ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్నప్పటికీ జనం ఇంత రాలేదు కదా, మీ పత్రిక యజమానుడే చెప్తున్నాడు చూడండి అయ్యా. దీన్ని బట్టి jagan స్టామినా ఏంటో ఇప్పుడైనా తెలుసుకోండి అంటున్నారు వైసీపీ వాళ్ళు. ఇప్పటికైనా విమర్శలు మానేయండి, పరిపాలన మీద దృష్టి పెట్టండి, పేద ప్రజలకు సంక్షేమ నిధులు ఎలా ఇస్తున్నామో ఆలోచించండి, ప్రతీకార రాజకీయాలకు పోకండి, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే పరిస్థితికి తీసుకురండి.
వైసీపీ వాళ్ళ పని లేకుండా మీరు గొప్ప కార్యక్రమాలు, గొప్ప పనులు చేస్తే అల్టిమేట్గా మీరే ప్రజల్లో ముందుంటారు తప్ప వైఎస్ఆర్సీపీ పార్టీకి అవకాశాలు మీరిచ్చి, అవకాశాన్ని మీరు తెరిచి, డోర్లన్నీ మీరు తెరిచి దోమలు రావద్దు అంటే ఎలా అన్నట్టుగా అవకాశాలన్నీ మీరు సృష్టించి వైసీపీ వాళ్ళను అంటే కరెక్ట్ కాదని కూడా ఇక్కడ రాధాకృష్ణ గట్టిగానే కొత్త పలుకుల్లో చెప్పుకొచ్చారు. తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. తన ఇంటి పత్రిక, సొంత పత్రిక ఇలాంటి వ్యాఖ్యలు చేయడం నిజంగా చాలా చాలా డిఫరెంట్ యాంగిల్లోనే ఉంది. ఇక లోపల తెలుగుదేశం పార్టీ కూడా మదన పడుతున్నారు. రాధాకృష్ణ గురించి మాట్లాడుకుంటే వార్తను వార్తలాగే రాయాలి, విశ్లేషణ విశ్లేషణ మాదిరిగానే చేయాలి కదా. అందులో సొంత పైత్యం ఉండకూడదు, సొంత జెండాలు అస్సలు ఉండకూడదు. అప్పుడే ఆ వార్తలకు ప్రచురించే మీడియాకు గొప్ప విశ్లేషణ చేసే ప్రతి ప్రాతికేయుడిగా ప్రత్యేకత ఉంటుంది. సమాజం కూడా వాటిని ప్రత్యేకంగా చూస్తుంది. అంతే తప్ప వార్త రాసే విధానంలో సొంతతనాన్ని చూపించడం, విశ్లేషణ చేయడంలో సొంత భావజాలాన్ని ప్రదర్శిస్తే దాన్ని మీడియా అనరు, దాన్ని రాజకీయ పార్టీకి డబ్బా కొట్టే ఒక ఛానల్ అని పిలుస్తారు. ఇప్పుడు తెలుగు నాట అలాంటి డబ్బాలే చాలా ఉన్నాయి. అందులో ఏబిఎన్ చాలా పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి. ఇక టీడీపీకి ఇలాంటి సంస్థలు చాలా ఉన్నాయి. chandrababu ఏం చేసినా, సొంత తెలుగుదేశం పార్టీ ఏ పని చేసినా జై కొడుతూనే ఉంటారు. ఎందుకు కొడుతున్నాం, ఎందుకు వీళ్ళకు జై కొట్టాలి అన్న ఆలోచన లేకుండా కొట్టిన ఆ జైల వల్ల కొన్నిసార్లు మంచి, కొన్నిసార్లు చెడు. నేడు లీడర్ అంటే ఎలా ఉండాలి, పార్టీని ఎలా నడపాలి, అధికారం ఉన్నా ప్రతిపక్షం ఉన్నా ఎలాంటి పరిస్థితుల్లోనైనా ముందుకు ఎలా పోవాలి అనేది ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే నేర్చుకోవాలనేటట్టుగానే రాధాకృష్ణ తన కొత్త పలుకుల్లో రాసుకొచ్చారు. ఇక ఆదివారం ఆదివారం కొత్త పలుకు పేరుతో వర్తమాన రాజకీయ అంశాలపై విశ్లేషణలు చేసే రాధాకృష్ణ ఇకపై ఆ విశ్లేషణలో తనకు అందించిన సమాచారం ఆధారంగా సాంపాదికం రాస్తారు. తాజాగా రాసిన ఈ కొత్త పలుకుల్లో సంచలన విషయాలను ఆయన పంచుకున్న విధానానికి చాలామంది హ్యాట్స్ ఆఫ్ అంటున్నారు. ముఖ్యంగా తెలుగు నాట తనను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ చేశారని ఆయన ఆ రా అక్కడ రాసుకొచ్చారు. కానీ వాళ్ళు ఎందుకు టార్గెట్ చేశారు? నువ్వు ఇండిపెండెంట్గా, ఇండివిజువల్గా నువ్వు ముందుకు అడుగులు వేయగలిగినప్పుడు, గొప్ప స్థాయిలో నువ్వు నిలబడ్డప్పుడు ఎవరు ఏం టార్గెట్ చేయాల్సిన పరిస్థితి లేదు. చేసినా అది వాళ్ళ గౌరవమే తగ్గిస్తుంది. కానీ ఇక్కడ నువ్వు ఒక పార్టీకి ఏళ్ల తరబడి భజన చేస్తున్నది నిజం కాదా? chandrababu ఎన్టీఆర్ హయాంలో నుంచి కూడా chandrababu వైపున నిలిచి chandrababu తప్పులు చేసినా ఒప్పులు చేసినా జై కొడుతూ తనకు మద్దతుగా నిలిచిన ఏకైక మీడియా సంస్థలు మీవి కాదా? ఈ తప్పులు మీవి చేశారు కాబట్టే కదా వాళ్ళందరూ మీపై ఆ తరహాలో కక్ష కట్టారు. ఏదేమైనా కక్ష రాజకీయాలకు పోకుండా, మనిషిని మనిషిని చంపుకోకుండా నీతిగా నిజాయితీగా పరిపాలన చేసి పది మందికి మేలు చేసి మంచిగా పేరు తెచ్చుకోగలిగితే ఆ పార్టీకి పదివేలు, లేదా కష్టమే. కాలగర్భంలో ఎన్నో పార్టీలు వస్తున్నాయి పోతున్నాయి, అలాంటి లిస్టులోకే చేరిపోతారు. ఏదేమైనా తాజాగా రాధాకృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలతో తెలుగుదేశం పార్టీకి అయితే ఓ రకంగా ఏడిపే తక్కువ.